సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృప వార్త అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘమునకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, ఈ పత్రికలో పౌలు గారు తనను గూర్చిన క్లుప్త సాక్ష్యాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. పౌలు గారు విపరీతమైన బలహీనతలో ఉన్నాడని, అది ఒక ముళ్ళుగా తన యొద్ద ఉంచబడిందని, అది సాతాను దోతినని, దాని విషయమై ముమ్మారు ప్రభువుని వేడుకున్నప్పటికీ ప్రభు నా కృప నీకు చాలును అన్నాడు. అంత మాత్రమే కాక దేవుని యొక్క శక్తి ఆయన యందు పరిపూర్ణం చేయబడుతుంది అని చెప్పాడని సంతోషిస్తున్నాడు. బలహీనత యందే అతిశయపడుతూ తన బలహీనత యందే దేవుని శక్తి పరిపూర్ణమగుచున్నదని సంతోషిస్తున్నాను అని సాక్ష్యం చెప్తున్నాడు. ఇప్పుడు మనం గమనిస్తే మన బలహీనతను బట్టి, మన శ్రమను బట్టి మనం కృంగిపోకూడదు. ఆ బలహీనతలో దేవుని శక్తిని పరిపూర్ణంగా పొందుకుంటూ ఆ శక్తిని అనుభవిస్తూ ఆ శక్తి అందే మనం అతిశయపడే వ్యక్తులుగా ఉండాలి. ప్రియులారా, మన దేవుని శక్తి మీకు తెలుసా? ఆయన అబ్రహామునకు ప్రత్యక్షమైనప్పుడు నేను సర్వశక్తి కలిగిన దేవుని అని ప్రత్యక్షమయ్యాడు. బాప్తిస్మిచ్చి యోహాను యేసుక్రీస్తుని గురించి అంటున్న మాట, ఆయన నాకంటే శక్తిమంతుడు అంటున్నాడు. ఎమ్మాయి మార్గంలో వెలుచున్న ఇద్దరు వ్యక్తులు అంటున్న మాట యేసుక్రీస్తు శక్తి కలిగిన ప్రవక్తని. ప్రియులారా, పౌలు గారు తన పత్రికలు అంటున్న మాట క్రీస్తు యేసే శక్తిని. అంత మాత్రమే కాదు, ఇప్పుడు మన మధ్యలో ఒక శక్తి పనిచేస్తుంది, అది పరిశుద్ధాత్మ శక్తి. ఆ శక్తి చేత మనం నింపబడినప్పుడు అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు మనం అనుభవించగలుగుతాం. మొట్టమొదటిగా దేవుని శక్తి మనలో పరిపూర్ణంగా మనం నింపుకొని ఆ శక్తి ద్వారా మన జీవితంలో ఎట్టి కార్యాలు జరుగుతాయి అని వాక్యంలో చదివితే, వాక్యంలో రాయబడిన మాట మొట్టమొదటిగా మనలో కార్యసాధకమగు తన శక్తి చొప్పున మనం అడుగు వాటి కంటే, ఊహించే వాటి కంటే మన ప్రభు అత్యధికముగా చేయుటకు శక్తి కలిగిన దేవుడు అంటున్నాడు. ప్రియులారా, ఏలియా గారు కానీ, యెహోషువ గారు కానీ, మోషే గారు కానీ, ఇలా అనేక మంది భక్తులు వారు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా చేయగలిగారు. గల కారణం వారు దేవుని శక్తి చేత నింపబడ్డారు. మనమును దేవుని శక్తి చేత నింపబడి అడిగితే అడిగిన వాటికంటే అద్భుతాలు చేసే దేవుడు మన దేవుడు. రెండవదిగా పౌలు గారు అంటున్న మాట, మనము దేవుని యొక్క శక్తితో నింపబడ్డాం. పిరికితనం కలిగిన ఆత్మను కాదు మనం పొందుకుంది, ఇంద్రియ నిగ్రహం కలిగిన ఆత్మనే పొందుకుని ఉన్నాము అంటున్నాడు. ప్రియులరా, మనం దేవుని శక్తి చేత నింపబడితే మన పంచేంద్రియాలు మన స్వాధీనంలో ఉంటాయి. మన శరీరాన్ని అదుపు చేసుకునగలిగిన శక్తి ఆ శక్తి ద్వారా మనకు అనుగ్రహించబడుతుంది. అప్పుడు మనం సంసోను వలె బలహీనతలు పడిపోకుండా యోసేపు వలె దేవుని శక్తి చేత మన పవిత్రతను, పరిశుద్ధతను కాపాడుకొనగలుగుతాం. మూడో విషయాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే మోషే అహరోనులు ఫరో ఎదుట అనేకమైన అద్భుతాలు చేశారు. అయితే మూడు అద్భుతాలు చేసినప్పుడు ఫరో యొక్క మంత్రికులు కూడా ఈ మూడు అద్భుతాలు చేశాడు, మొదటి మూడువి, కానీ మిగిలినవి చేయలేకపోయారు. అప్పుడు ఆ మాంత్రికులు అంటున్న మాట, ఇది దైవశక్తి అని అంటున్నారు. ప్రియులరా, అహరోను మోషేలు దేవుని శక్తి చేత నింపబడి అద్భుతాలు చేశారు. అపోస్తులు కూడా, యేసుక్రీస్తు కూడా శక్తి చేత నింపబడిన వారి అద్భుతాలు చేశారు. మనము శక్తి చేత నింపబడినప్పుడు మన ద్వారా అనేక మంది మేలులు పొందినట్లుగా మనలో ఉండి ప్రభు అద్భుతాలని, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ ఆయన యొక్క శక్తిని రుజువుపరుచుకుంటుంటాడు. నాలుగో మాటను మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే, మనల్ని ఏ శక్తి అయితే ఆవరిస్తుందో ఆ శక్తి మనల్ని మరణము నుండి, మరణ పాశముల నుండి, మరణ బంధకముల నుండి అంత్యదినమున లేపును అంటున్నాడు. ప్రియులారా, మనమందరం ఒక రోజున మృతి చెందినప్పటికీ లేపబడే శక్తి మనలో ఉండాలి. మనం లేవాలి, లేచి ప్రభు ఎదుట నిలబడాలంటే ఇప్పుడే మనం దేవుని శక్తి చేత నింపబడాలి. అంత మాత్రమే కాదు, వాక్యంలో రాయబడిన మాట, సమస్తమును లోపరుచుకున్న జాలిన శక్తిని బట్టి ఒక దే ఒక రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు మన దీన శరీరంలోని మహ మహిమగల శరీరములుగా మారుస్తాడు. కాబట్టి మనము శక్తి చేత నింపబడితే ఐదవదిగా మన మట్టి శరీరాలు మహిమా శరీరంగా మార్చబడి లేపబడి ఆ మహిమా శరీరంగా ఉన్న మనం మన ప్రభువుని యేసు ఎదుట నిలబడతాం. ఇది దేవుని శక్తి మనలో పనిచేయటం వలన జరిగే కార్యక్రమాలు. ఇవి మాత్రమే కాదు, ఇంకా అనేకమైనవి దేని దేవుని శక్తి ద్వారా జరుగుతాయి. కాబట్టి వాటిని కూడా మీరు ధ్యానించి మనమందరం దేవుని శక్తి చేత నింపబడుతూ అచంచలమైన అద్భుతమైన కార్యాలను అనుభవిస్తూ ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపడదుము గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడైన యేసయ్య, నీకు స్తోత్రాలు. ఈ దినమున మీరు మాతో మాట్లాడిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వినిన నన్ను, ఈ మాటలు బోధించిన నన్ను, ఈ మాటలు వినిన ప్రతి వారిని నీ శక్తి చేత నింపండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు. ఈ దినమున మీరు మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావార్తను బట్టి స్తోత్రం. ఈ మాటలు బోధించిన నేను, వినిన ప్రతి వారు నీ పరిపూర్ణమైన శక్తి చేత నింపబడుతూ ఆ శక్తి వలన జరిగే ప్రతి అద్భుతాన్ని అనుభవించినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the lord.